శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 44వ సర్గ. మాయలేడి రూపమునున్న మారీచుడు శ్రీరాముని బాణపు దెబ్బకు హతుడై రాక్షస రూపమును పొందుట, హా సీత హా లక్ష్మణ అని అతని ఆక్రందన వచనములను విని రాముడు కలవరపడుచో పంచవటికి బయలుదేరుట. మాయా తేజస్వి అయిన శ్రీరాముడు ఆ విధముగా లక్ష్మణుని ఆదేశించి బంగారు పిడికిల ఖడ్గమును నడుమునకు కట్టుకొనెను. పిమ్మట అతడు మూడు స్థలముల యందు వంగి ఉన్న ధనువును అలంకారముగా చేసుకుని రెండు తూణీరములను ధరించి పరాక్రమ స్ఫూర్తితో బయలుదేరెను. రాజకుమారుడైన శ్రీరాముడు తనను వెంటాడుచున్నట్టు మారీచుడు గమనించి ఆయనను మోసగించుటకై భయముతో అంతర్ధాయితుడయ్యెను. మరలా కొంత తడవునకు ఆయనకు కనపడుచో వేగముగా పోసాగెను. శ్రీరాముడు ఖడ్గముతో ధనుర్బాణములతో సన్నద్ధుడై ఆ మృగము వెంట పరుగెడసాగెను. బంగారు కాంతులీనుచున్న ఆ మృగము తనను పదే పదే చూచుచో ముందు భాగమున భయముతో మహావనమున పరిగెత్తుచుండుటను ధనుర్ధారి అయిన శ్రీరాముడు చూసెను. ఒక్కొక్కప్పుడు అది శ్రీరాముని బాణమునకు దొరికినట్లే కనపడుచో చిక్కకుండా తప్పించుకునుచో తనపై ఆయనకు ఆశలను రేకెత్తించుచుండెను. అది మరి ఒకప్పుడు శ్రీరామునకు భయపడి కలవరపాటుతో ఆకాశమున ఎగిరిపోవచ్చున్నట్లు ఒప్పెను. వేరొక సమయమున శరత్కాలమునందు మేఘ శకలముల మధ్య చంద్రమండలముల వలె అది ఆయా వనముల యందు కనబడియు కనపడకుండా సాగిపోవుచుండెను. మృగరూపమునున్న మారీచుడు ఒక క్షణకాలము పాటు సమీపమునే కనపడును, మరుక్షణముననే దూరమున తళుక్కుమనును. ఈ విధముగా కనపడియు కనపడకుండా చిక్కుచున్నట్లే కనపడుచో చిక్కకుండా శ్రీరాముని ఆకర్షించుచో ఆయనను ఆశ్రమమునకు చాలా దూరము తీసుకొని పోయెను. మృగమును సజీవంగా పట్టుకొనవలెనని మిక్కిలి కుతూహలముతో నున్న శ్రీరాముడు అది ఇటు తనను వంచించుతున్నందులకు ఎంతో క్రుద్ధుడాయెను. పిమ్మట అతడు అలసిపోయి ఒక చెట్టు నీడన గల పచ్చికపై కూర్చునెను. అంతట మృగరూపమునున్న ఆ మారీచుడు ఇతర వన్యమృగములతో కూడి ఆ సమీపముననే శ్రీరామునకు కనపడెను. అతడు ఆ విధముగా రఘువరునకు తికమక కలిగించుచుండెను. తనను పట్టుకొనుటకే వచ్చుచున్న రాముని చూసి ఆ మృగము మరలా పరిగెడసాగెను. వెంటనే అది అంతులేని భయముతో అదృశ్యమాయెను. పిమ్మట ఆ మృగము కొంత దూర ప్రదేశము చెట్ల మధ్య నుండి బయటికి వచ్చెను. మహా తేజస్వి అయిన రాముడు ఆ మృగమును చూసి దానిని చంపుటకు నిశ్చయించుకొనెను. మృగము వలన ఎదురైన చిక్కులకు రఘువరుడు కుపితుడై శరమును చేతబట్టెను. మిగులు బలశాలియు శత్రు సంహార సమర్థుడును అయిన శ్రీరాముడు సూర్యకిరణ కాంతులను విరజిమ్ముచున్న ఆ బాణములను మిక్కిలి దృఢమైన తన ధనస్సునందు సంధించి అల్లిత్రాడును బలముగా లాగెను. పిదప అతడు బ్రహ్మ నిర్మితమైన ఆ అస్త్రమును మృగముపై ప్రయోగించెను. వజ్రాయుధ తుల్యమైన శ్రేష్టమైన ఆ బాణము మిరుమిట్లు గొలుపుచో బుసలు కొట్టు సర్పము వలె భయంకరముగా ధ్వని ఒనర్చుచో ఆ మృగము యొక్క శరీరమును చీల్చివేసెను.
అంతటా మారీచుని హృదయము బ్రద్దలాయెను. ఆ బాణపు దెబ్బతో ఆ రాక్షసుడు విలువలాడుచో తాటి చెట్టు ప్రమాణములో పైకెగిరి భయంకర శబ్దమనచుచో ఆయువు తీరిన వాడై భూమిపై పడిపోయెను. పిమ్మట మారీచుడు ప్రాణములు పోవుచున్న ఆ దశలో మృగరూపమును విడిచిపెట్టెను. అప్పుడతనికి రావణుని వచనములు జ్ఞప్తికి వచ్చెను. అంతటా అతడు లక్ష్మణుడు ఆశ్రమమును వదిలి ఇటు వచ్చుటకును అచ్చట ఒంటరిగా ఉన్న సీతను రావణుడు అపహరించుటకును ఉపాయమేమి అని ఆలోచించెను. రావణుని ఆదేశానుసారము ఆ సమయమున తాను చేయవలసిన పని నిశ్చయించుకుని అతడు శ్రీరాముని కంఠస్వరమును అనుకరించుచో హా సీత, హా లక్ష్మణ అని ఆర్తనాదమనర్చెను. నిరుపమానమైన ఆ రామబాణము వాని ఆయువు పట్టుపై దెబ్బతీయగా మహాకాయుడైన మారీచుడు ప్రాణములను విడిచుచో తన రాక్షస స్వరూపమును పొందెను. శరద్ఘాతమునకు నెలకొరిగి రాక్షసుని ఆకారముతో పడి ఉన్న అతడు విచిత్రములైన భుజకీర్తులు, విధములగు ఆభరణములు, బంగారు హారములు, పెద్ద పెద్ద కోరలు కలిగి ఉండెను. భయంకర రూపముతో భూమిపై పడి ఉన్న రాక్షసుని శ్రీరాముడు చూసెను. నెత్తురోడుచున్న అతని శరీరము నేలపై అటునిటు దొల్లుచుండెను. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుని మాటలు జ్ఞప్తికి తెచ్చుకుని సీతను గూర్చి ఆలోచించెను. ఇది అంతయును మారీచుని మాయయే అని లక్ష్మణుడు ఇంతకు ముందే చెప్పి ఉండెను. అది ఇప్పుడు అక్షరాల నిజమైనది. ఇటు నా చేతిలో హతుడైన వాడు ఆ మారీచుడే. ఈ రాక్షసుడు అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా ఆక్రోశించుతూ మరణించెను. ఈ మాటలను విని సీతాదేవి ఏమగునో గదా, మహాబాహువైన నా తమ్ముడు లక్ష్మణుడు ఎట్టి అవస్థలకు లోనగునో గదా అని ధర్మాత్ముడైన శ్రీరాముడు గగ్గురుపాటును పొందెను. మృగ రూపముననున్న రాక్షసుని సంహరించి వాని భయంకర స్వరమును విని శ్రీరాముడు దిగులు చెంది తీవ్రమైన భయమునకు లోనయ్యెను. వెంటనే ఆ రఘువరుడు జనస్థానమునకు సంభ్రమముతో బయలుదేరెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 44వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.